నల్గొండ జిల్లా పెద్ద కాపర్తిలో త్రిబులార్ రైతులతో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముచ్చటించారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి డిపిఆర్ మాత్రమే అయిందన్నారు. ఎలాంటి అలైన్మెంట్ జరగలేదని స్పష్టం చేశారు. సోషల్ మీడియాలోని దుష్ప్రచారాలను నమ్మవద్దని మంత్రి తెలిపారు. ముఖ్యమంత్రితో చర్చించి భూ నిర్వాసితులకు న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. రెండు నెలల్లో ఉత్తర భాగం రీజనల్ రింగ్ రోడ్ టెండర్ ప్రక్రియ ప్రారంభమవుతుందని మంత్రి తెలిపారు.
నార్థన్ పోర్షన్ కానీ సదరన్ పోర్షన్ కానీ దానికి సంబంధించిన విషయంలో ప్రతిరోజు కొన్ని పత్రికల్లో రావడం, ముఖ్యంగా నార్థన్ పోర్షన్ అది ఫిక్స్ అయిపోయింది, దాన్ని ఎవరు మారవలేదు. ట్రిపుల్ ఆర్ అనేది రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మోడీ గారు మొదటిసారి ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు అనౌన్స్ చేస్తే దాన్ని కేసీఆర్ గారు ప్రభుత్వం అసలు పట్టించుకోలే ఆ రోడ్డుని. నేను మంత్రి అయ్యే నాటికి రెండు వేల ఇరవై మూడులో ఆరు శాతం మాత్రమే ల్యాండ్ ఎక్విజిషన్ అయింది. ఇది రైతులతో కాన్సెంట్ అయింది. ఇవాళ తొంభై ఆరు శాతం తొంభై ఏడు శాతానికి రైతులను ఒప్పించడం, రాయగిరి రెండు మూడు ప్రాంతాలలో వాళ్ళని కూడా పిలిచి మాట్లాడడం, మీకు ఎక్కడ అన్యాయం జరగదు, మీ పక్షాన నేను అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు కూడా ధర్నా చేసిన, ఈ ప్రాంత ఎంపీగా ఉన్నప్పుడు ధర్నా చేసేవాడు, మీకు ఎక్కడ నష్టం జరగనీయం అని చెప్పి మాట్లాడితే వాళ్ళు కూడా ఓకే అని చెప్పి ఒప్పుకున్నారు. వాళ్ళది కూడా రేపు ఇప్పుడు.